అనుమతులు లేకుండా అక్రమంగా మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి హెచ్చరించారు. బుధవారం గండేపల్లి మండలం సూరంపాలెం దగ్గర ఉన్న రామేశ్వరంపేట మెట్ట ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ రెవెన్యూ, గనులు, విజిలెన్స్, పోలీస్ శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. మెట్ట ప్రాంతం క్వారీలో ఎంతవరకు తవ్వకాలు జరిగాయి, ఈ భూముల వివరాలు, గతంలో ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు, అక్రమంగా తరలిస్తున్న మైనింగ్ వంటి వివరాలను జిల్లా కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ మాట్లాడుతూ జిల్లాలో గండేపల్లి, ప్రత్తిపాడు, రౌతులపూడి మండలాల్లో అనుమతులున్న క్వారీలతో పాటు అనుమతులు లేని క్వారీల్లో కూడా అక్రమ మైనింగ్ తవ్వకాలు జరుగుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. దీనికి సంబంధించి గత 2 రోజులుగా కొన్ని వాహనాలను సీజ్ చేశామని ఆయన తెలిపారు. ఇసుక కోసం పకడ్బందీగా ఎలా వ్యవహరిస్తున్నామో గ్రావెల్స్ తవ్వకాలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందన్నారు. గండేపల్లి మండలానికి సంబంధించి గుండ్లమెట్ట ప్రాంతంలో 234 ఎకరాలకు గాను 216 ఎకరాల భూములు, మిగిలింది రాయితీ భూములుగా ఉన్నాయన్నారు. ప్రభుత్వ పనులకు మినహా ఇతర పనులకు గ్రావెల్స్ తవ్వకాలను తాత్కాలికంగా రద్దు చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చేంత వరకు ఎటువంటి మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించడానికి వీల్లేదని, అక్రమంగా గ్రావెల్ తవ్వకాలను నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా హెచ్చరించారు. రెవెన్యూ, గనులు, విజిలెన్స్, పోలీస్ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి పటిష్ట నిఘా ఏర్పాటు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.
ఇంకా అదరం ఉంది చాలా, ఇదంతా ఇలా చాలా ఉంది.
లారీకి ఎంత ఉంటుంది? ₹300 per Ton.
Ton.
ఇది including royalty, material cost, everything కలిపి?
So 20 ton. అది extra sir, royalty extra sir.
మీరు క్వశ్చన్ అర్థమైందా?
Yes sir.
మీరు దీని ఓనర్ అనుకోండి, మీ దగ్గరకు వచ్చి కొనుక్కోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
₹300 per ton.
అన్నీ కలుపుకొని
అన్ని కలుపుకొని అంటే sir, ₹105 extra sir మళ్ళీ.
300 plus 105.
Plus 105, ₹405 అవుతుంది.
Sir, ఈ కన్సిడరేషన్ అమౌంట్ అనేది మనకు 2021లో వచ్చింది. ఈక్వల్ సేమ్ కోవిడ్ రా.
సో ఇప్పుడు వాళ్ళు ఎంత తెచ్చుకున్నట్టు పర్ టన్ను?
105.
అంతేనా? ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్స్. సో ఇప్పుడు మీరు అనేది అసైన్ ల్యాండ్స్ ఓనర్కి మీరు అన్నట్లు 300 Tons అమ్ముతారు.
They would have earned ₹300 per ton. Yes sir.
మనకు రావాల్సిన 105 Loss మనకి.
Loss. Yes sir. అది అంటే ట్రాన్స్ఫర్ మినరల్కి పట్టాదారు అయినా కానీ రైట్స్ వస్తాయి కాబట్టి వాళ్ళకి మినరల్ ఎక్కడైనా ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం.
నాకు అర్థమైన పాయింట్. ఇప్పుడు మనకి ఇప్పుడు లాస్ ఎంత మీరు అన్నట్లు?
₹105 per ton.
₹105 per ton, అంతేనా?
₹105 per cubic meter.
Cubic meter.
1.5 tons.
ఇక్కడ గండేపల్లి మండలంలో, తర్వాత పత్తిపాడు, రౌతులపూడి, పెద్దాపురం.
బాబులు గారు.
సో ఈ మండలాల్లో గ్రావెల్ డిపాజిట్స్ ఉన్న చోట పర్మిట్లు ఉన్న క్వారీల్లో నుంచి ప్లస్ పర్మిట్ లేకుండా ఇల్లీగల్గా కూడా కొంత మూవ్మెంట్ జరుగుతుందని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కొంత పహారా పెట్టడం జరుగుతూ ఉంది. అలాంగ్ విత్ the sand. శాండ్కి ఎలా అయితే విజిలెంట్గా ఎక్కడికి వెహికల్స్ వెళ్లకుండా చూసుకుంటున్నాం, అలాగే గ్రావెల్ కూడా చూసుకోవాలి. సో ఆ ఉద్దేశంతో ఇది one of the major areas అని చెప్పి ఈరోజు ఈవెన్ నాకు పేపర్లో కూడా వచ్చింది. సో I thought ఒకసారి చూసి అసైన్మెంట్ ల్యాండ్స్ సంబంధించి పర్మిట్స్ గురించి టెంపరీగా కొంచెం హోల్డ్ చేస్తున్నామండి. సో ఏవైనా అత్యవసరమైన పరిస్థితుల్లో ఉండి ఏదైనా నేషనల్ హైవే వర్క్స్ కానీ అలాంటి ఏదైనా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ తప్ప మిగతా ఏ పర్పసెస్ కోసం కూడా ఒక few days till the entire permissions అవన్నీ రివ్యూ చేసుకున్న తర్వాత ఏవి అలో చేయాలి, ఏవి అలో చేయకూడదు అని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా అటు ఇటు అయితే మాత్రం సీజ్ చేసిన తర్వాత బాధపడితే ఉపయోగం.